రీసెంట్గా మనందరికీ తెలుసు కదా, అల్లు అర్జున్ ఫ్యాన్స్కి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఒక మధ్య వార్ అయితే క్లియర్గా జరుగుతుంది. ఈ వార్ జరగడానికి మనందరికీ తెలుసు, శిల్పారవికి తన ఫ్రెండ్కి మద్దతు ఇవ్వడం ద్వారా ఇక్కడ మెగా ఫ్యామిలీకి తీవ్రమైన కోపాన్ని తెప్పించింది. ఎందుకంటే ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు వైసీపీ పార్టీకి వ్యతిరేకంగా పోరాడుతుంటే ఇట్లా అల్లు అర్జున్ ఇట్లా వాళ్ళ ఫ్రెండ్కి మద్దతు ఇవ్వడం అనేది ఒక రకంగా ఒక పెద్ద మెగా ఫ్యామిలీలో ఒక పెద్ద చిచ్చును రాజేసింది. తర్వాత నాగబాబు గారు స్పందించారు, రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించారు. వాళ్ళ ఫ్యామిలీ ఒక ఇష్యూ అనేది నడుస్తుంది, ఒక పెద్ద వారుగా నడుస్తుంది. అయితే ఇలాంటి సందర్భంలో ఈ యొక్క ఇష్యూలోకి జనసేన mla బొలిశెట్టి గారు చేరారనమాట. బొలిశెట్టి గారు అల్లు అర్జున్ విమర్శిస్తూ ఒక తీవ్రమైన వ్యాఖ్యలు అయితే వాడారనమాట. ఏంటంటే చిరంజీవి నీడలో అల్లు అర్జున్ పెరిగాడు, పవన్ కళ్యాణ్ నీడలో అల్లు అర్జున్ పెరిగారు. ఒకవేళ మెగా ఫ్యామిలీ కనుక అల్లు అర్జున్కు తోడు లేకపోతే అల్లు అర్జున్కి తీవ్రమైన ఇంత స్థాయి హీరోకి అయ్యేవాడు కాదు. ఇప్పుడు స్టార్ అయిన తర్వాత ఇట్లా వాళ్ళకి వ్యతిరేకంగా పనిచేస్తుండు, ఒక రకంగా వెన్నుపోటు పొడుస్తుండు. అల్లు అర్జున్ ఏమైనా పుడింగా అన్నట్లుగా అల్లు అర్జున్ మీద ఒక తీవ్రమైన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది జనసేన mla. అయితే ఇది ఒక పెద్ద కాంట్రవర్సీగా మారింది. అయితే రీసెంట్గా ఈ విషయంలో నేను చెప్పాల్సింది ఏమని చెప్పాలనుకుంటున్నానంటే, వాళ్ళు ఒక ఫ్యామిలీ అనమాట. వాళ్ళలో మంచిగానే ఉంటారు, ఇప్పుడు కాకపోయిన తర్వాత ఏదో ఒక ఫంక్షన్లో కలిసిపోతారు. కాకపోతే ఈ యొక్క ఫ్యాన్స్ వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళ వల్ల వాళ్ళ మధ్య గ్యాప్స్ అనేవి ఇంకా వేరే స్థాయికి పెరిగిపోతున్నాయి. వీళ్ళు కంట్రోల్గా ఉంటే వాళ్ళు కూడా ఇప్పుడు కాకపోయిన తర్వాత కలిసిపోతారు. చూడాలి మరి ఈ యొక్క విషయం అనేది ఏ వైపుకి వెళ్తుందని. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి.